Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను బాదుషా రెసిపీ చూపించబోతున్నాను. ఈ మెథడ్లో చేశారంటే పర్ఫెక్ట్ బాదుషాను మీరు ఈజీగా చేసేయచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదాని తీసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ ఉప్మా రవ్వ, వన్ టీ స్పూన్ చక్కెర, చిటికెడు ఉప్పు, వన్ టీ స్పూన్ నెయ్యిని వేసి ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ ఫ్రెష్ పెరుగును వేసుకోవాలి. పుల్లటి పెరుగును అస్సలు ఇందులో యూస్ చేయకూడదు. పెరుగును వేసాక ఈ పిండిని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో half teaspoon baking powder వేసుకోవాలి. ఇందులో బేకింగ్ పౌడర్ అయినా వాడచ్చు, బేకింగ్ సోడా అయినా వాడచ్చు. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. విధంగా సాఫ్ట్ పిండి ముద్దగా చేసుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. పాకం రెడీ చేసుకుందాం. ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి పాకం రానివ్వాలి. పాకం వచ్చేలోపు మనం కలుపుకున్న పిండితో బాదుషాలను ప్రిపేర్ చేసుకుందాం. పిండిని తీసుకొని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్నట్లు చేసుకొని దానిపైన ఇంకొక భాగాన్ని పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. నైఫ్తో కట్ చేసుకొని మరలా ఒక దానిపై ఒకటి పెట్టి ఇంకోసారి కట్ చేసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఒక పీసెస్ని తీసుకొని ఉండలుగా చుట్టుకొని పిండి మధ్యలో ప్రెస్ చేసుకోవాలి. బాదుషాలుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని మధ్యలో కొద్దిగా ఎక్కువగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేసిన వెంటనే మనకు బాదుషా షేప్ రాదు, ఫ్లాట్గా అయిపోతాయి. అందుకని కొద్దిగా ఎక్కువగా ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. పాకం రెడీ అయ్యిందో లేదో చూద్దాం. ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం చల్లారకుండా మూత పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా హీట్ అవ్వకూడదు. మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలను ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదల్చకుండా వాటంతట అవే పైకి వచ్చినప్పుడు కొద్దిగా రంగు మారిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేయాలి. ఈ విధంగా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి.
బాదుషాలను ఆయిల్లో నుంచి తీసిన వెంటనే పాకంలో వేసుకోవాలి. రెండు వైపులా పాకం పట్టేటట్టు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాకంలో ఉంచాలి. బాదుషాలు పాకం పీల్చుకొని కొద్దిగా సాఫ్ట్గా అనిపిస్తాయి. అప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన పిస్తా పలుకులతో గార్నిషింగ్ చేసుకుంటే టేస్టీగా జ్యూసీగా ఉండే బాదుషాలు రెడీ. టేస్టీగా జ్యూసీగా ఉండే ఈ బాదుషాలను మీరు ఒకసారి ట్రై చేయండి, చక్కగా వస్తాయి.